అందరికీ నమస్కారం మిత్రులారా. వాత పిత్త కఫలు ఎవరి శరీరం ఏ తత్వానికి సంబంధించింది అనే దాని గురించి మనం వీడియోలు చేస్తున్నాం. చాలా ఇంట్రెస్టింగ్ చూస్తున్నారు అందరూ. ఓకే, ఈరోజు దానికి ఇంకొన్ని లక్షణాలు ఎలా చెప్పొచ్చు, వాళ్ళ జుట్టు చూసి, అలాగే వాళ్ళ స్కిన్ ఎలా ఉందనే దాన్ని బట్టి, వాళ్ళ బాడీ నుంచి వచ్చేటువంటి బాడీ స్మెల్ అంటారు కదా, ఓడర్, దీన్ని బట్టి కూడా వాళ్ళ శరీర తత్వం ఏదో మనం ఎస్టిమేషన్ వేయచ్చు. హెయిర్, వాళ్ళ జుట్టు జుట్టు ఎలా ఉంటుంది, జుట్టు ఫస్ట్ దాని టెక్చర్ అంటే చూసేటువంటి అంటే ఏ ఏ విధంగా కనిపిస్తుంది అనేది, రఫ్గా డ్రైగా ఉంది అంటే చాలామందికి వాళ్ళు కొబ్బరి నూనె కూడా పెడతారు, అయినా కానీ రఫే ఉంటుంది, చూడంగానే డ్రై, అసలు వీళ్ళు కొబ్బరి నూనె పెట్టారా లేదా అన్నట్టు అనిపిస్తుంది మనకు, అసలు నూనె పెట్టరు అన్నట్టు అనిపిస్తుంది. అలా రఫ్గా డ్రైగా ఉంటే వాళ్ళది వాత శరీరం. అలా కాకుండా సాఫ్ట్గా ఉండి ముట్టుకుంటే ఏదో దూదిని పట్టుకున్నట్టు ఉంటుంది కొంతమందికి, సాఫ్ట్గా ఉండి డెలికేట్గా ఉంటుంది, అయ్యో ముట్టుకొని చేయి తీస్తే ఊడిపోతాయేమో అంటే చాలా డెలికేట్, అలా అయితే మొత్తం జుట్టు అంతా పెట్టుకొని పీకేస్తే మొత్తం ఊడొచ్చేస్తుంది, అంత డెలికేట్ అనిపిస్తుంది. అలా సాఫ్ట్గా డెలికేట్గా ఉంటే అది పిత్త శరీరం. అలా కాకుండా సాఫ్ట్గా ఉంటుంది, షైనీ ఉంటుందండి, మెరుస్తుంటుంది, అది ఆ కలర్ కావచ్చు, ప్లస్ ఆ లైట్ పడ్డప్పుడు మెరుస్తుంది, చాలా బాగా మెరుస్తుంది. అటువంటి జుట్టు ఉంటే వాళ్ళది కఫ శరీరం. ఓకే, అలాగే కలర్, కలర్ని బట్టి కూడా మనం డివైడ్ చేయాలి. బ్లాక్ కలర్ ఉందంటే జుట్టు ఖచ్చితంగా వాళ్ళ వాత శరీరం, డార్క్ ఉంటుంది చాలా మందికి, అంత డార్క్ ఉంటే వాళ్ళది పిత్త శరీరం. అలా కాకుండా గ్రేగా ఉండడం, బ్రౌన్ కలర్లో ఉండడం ఇలా కనిపించే అనుకోండి, రెండు మూడు రెండు రెండు కలర్స్ కనిపిస్తుంటాయి కొన్నిసార్లు, వీళ్ళకి తొందరగా జుట్టు నెరిసిపోతుంది. అటువంటి జుట్టు ఉంటే వాళ్ళది పిత్త శరీరం. కఫ శరీరం కూడా బ్లాక్ కలర్లో ఉంటుంది, కాకపోతే ఏంటంటే వాళ్ళకి కొంచెం చెమట ఎక్కువ పడుతున్నట్టు అనిపిస్తుంది. అంటే ఈ వాతానికి కఫానికి రెండు బ్లాకే ఉంటాయి, కానీ వాత కాస్త డ్రైగా ఉంటుంది, అంటే గాలి వీచింది అనుకోండి మొత్తం జుట్టు అంతా ఇలా లేస్తుంది. కానీ కఫ శరీరానికి అది బ్లాక్గా ఉంటుంది, కానీ జుట్టు అంతా ఉండలు ఉండలు ఉంటుంది, అంత లేవదు, అలా ఏదో ఆముదం పెట్టి పూస్తే ఎలా ఉంటుందో అలా ఉండిపోతుంది, ఎక్కువ గాలికి ఊగదు. అలా ఉంటే అది కఫ శరీరం. అలాగే థిక్నెస్ అంటే జుట్టు అనేది ఎలా ఉంది, బాగా తక్కువ ఉందనుకోండి వాళ్ళకి, అది వాత శరీరం, పల్చగా ఉంటుంది. వీళ్ళకి టెన్షన్ అంటే స్ట్రెస్ అనేది అందరికీ ఉంటుంది, కానీ వీళ్ళు టెన్షన్ స్ట్రెస్ పడితే చాలా తొందరగా బట్టతల వచ్చేస్తుంది, ఎందుకంటే పల్చగా ఉంటుంది కాబట్టి ఆ శరీర తత్వమే. అలా కాకుండా కొంచెం మీడియంగా ఉంటుంది, అంటే ఎక్కువ లేకుండా తక్కువ లేకుండా మామూలుగా జనరల్ మీడియంగా ఉంది అంటే అది పిత్త శరీరం. అలా కాకుండా విపరీతంగా ఉంటుంది. లేడీస్కి అయితే కొంతమందికి పొడవు వచ్చేస్తాయి జడలు, నడుము దాటిపోతుంటాయి. అలాగే జెంట్స్కి అయితే వాళ్ళు ఏంది పిచ్చిగుడి ఎలా ఉంది అబ్బాబ్బా, వారానికి ఒకసారి నేను చేయించుకోవాల్సి వస్తుంది కదా అని చెప్పి విసుక్కుంటుంటారు కొంతమంది, విపరీతంగా పెరుగుతుంది ఇది అని చెప్పి అనుకుంటుంటారు. అది కఫ శరీరం. ఇది జుట్టు, స్కిన్ ఎలా ఉంటుంది, వాళ్ళ చర్మాన్ని బట్టి కూడా మనం వాత, పిత్త, కఫని డిఫరెన్షియేట్ చేయొచ్చు. స్కిన్ చూస్తే బాగా రఫ్గా ఉండి అక్కడక్కడ క్రాక్స్ లాగా కూడా వచ్చి ఉంటాయి, దిగుడు దిగుడుగా ఉండడము, అక్కడక్కడ పగిలినట్టు ఉండడము, డ్రై అయిపోయి ఉండడము, ఇటువంటిది కనిపించిందంటే వాళ్ళది వాత శరీరం. అలా కాకుండా సాఫ్ట్గా ఉంటుంది, చూడంగానే సాఫ్ట్గా ఉంటుంది, ఆయిలీగా కనిపిస్తుంది కొంతమందికి. చాలా కొంతమందికి చాలా తొందరగా ఫేస్ మీద కానీ బాడీ మీద కానీ ఆయిల్ ఆయిల్ అయిపోతూ ఉంటుంది, తుడుచుకుంటుంటారు ఒక విధంగా చెప్పాలంటే. అలా ఉండి వీళ్ళకి చాలా తొందరగా పింపుల్స్ వస్తాయి. అలాగే పుట్టుమచ్చలు అంటారు చూసారా, ఈ పుట్టుమచ్చలు కూడా వీళ్ళకి బాగా ఎక్కువ ఉంటాయి, ఎక్కువ కనిపిస్తాయి. కొంతమంది ఫేస్ మీద కూడా పుట్టుమచ్చలు కనిపిస్తూ ఉంటాయి, కంటి రెప్పల మీద ఉండడం, నుదురు మీద ఉండడం, పుట్టుమచ్చలు కనిపిస్తాయి, చేతుల మీద చాలా ఎక్కువ కనిపిస్తాయి వాళ్ళకి. ఇలా ఉంటే వాళ్ళది పిత్త శరీరం. అలా కాకుండా స్కిన్ చాలా స్మూత్ గా ఉండి గ్లాసీగా ఉంటుంది, అంటే ఏదో అద్దంలాగా మెరిసినట్టు, ఏదో ఏమంటారు బ్యూటీ పార్లర్కి వెళ్ళి స్క్రబ్బింగ్ చేయించుకొని వచ్చారా వీళ్ళు, దాని మీద పాలిషింగ్, బాడీ పాలిషింగ్ అంటారు చూసారా, అలా ఉంది అని అనిపించిందంటే అది కఫ శరీరం. Colour, skin colour blackish colour, అంటే డార్క్ కలర్ ఉంటారు కొంచెం, అంటే చామన ఛాయ అనుకోండి, అలా కనిపిస్తే అది వాతం, వాత శరీరం. అలా కాకుండా ఉంటుంది కలర్ ఉంటుంది, కొంచెం ఎల్లోయిష్ గా ఉంటారు. ఎల్లోయిష్ కలర్ అంటే ఆ బ్లాక్ అయితే కాదు, చామన ఛాయ కాదు, కొంచెం ఎల్లోయిష్ గా కనిపిస్తుంటారు. ఏ కలర్ ఉన్నప్పటికీ కూడా అలా ఉంటే అది పిత్త శరీరం. అలా కాకుండా బాగా ఫేర్ గా ఉంటారు, ఫేర్ కలర్ లో ఉండి పింక్ కలర్ లో కనిపిస్తారు చూసారా, అది కఫ శరీరం. బాడీ టెంపరేచర్ ని బట్టి కూడా, అంటే స్కిన్ మీద ఉండేటువంటి టెంపరేచర్ ని బట్టి కూడా మనం చెప్పొచ్చు. కోల్డ్ ఉన్నారు అనుకోండి, చల్లగా ఉంటారు వాళ్ళు. ఎంత ఎండాకాలం అయినా సరే వాళ్ళని పట్టుకుని షేక్ హ్యాండ్ లాంటిది ఏదైనా ఇచ్చామనుకోండి చల్లగా అనిపిస్తుంది, ఏదో ఫ్రిడ్జ్ లో పెట్టి తెచ్చాడా ఈ చేయని అనిపిస్తుంది. అలా కనిపిస్తే అది వాత శరీరం. అలా కాకుండా వామ్ పట్టుకోగానే కంఫర్ట్ గా కొంచెం గోరువెచ్చగా అనిపిస్తుంది, నులివెచ్చని వేడి అంటారు చూసారా, అలా ఉంటే అది పిత్త శరీరం. అలా కాకుండా కఫ శరీరం కూడా కోల్డ్ ఉంటుంది, వాత శరీరం ఉన్న వాళ్ళకి కోల్డ్ కనిపిస్తుంది, మన చేతికి ఏమంటదు. అలా కాకుండా ఈ కఫ శరీరం వాళ్ళ బాడీ కూడా ఇస్తే చల్లగా ఉంటుంది, కానీ కొంచెం చెమట తడిగా తగులుతుంది, అలా ఉంటే అది కఫ శరీరం. ఈ స్కిన్ టెంపరేచర్ని బట్టి కూడా చెప్పొచ్చు. వాసన అంటే బాడీ, కొంతమంది దగ్గరికి వెళ్ళినప్పుడు బాడీ ఓడర్ ఎలా ఉంటుంది, యూజువల్గా శరీరం దగ్గర నుంచి వచ్చేటువంటి పరిమళం అంటే బాడీ స్మెల్ ఓడర్ అంటారు కదా, ఈ వాతము అలాగే కఫము శరీరం ఉన్న వాళ్ళకి బాడీ నుంచి స్మెల్ రాదు, నార్మల్ ఉంటుంది, ఏముండదు. అంటే అన్లెస్ బాగా విపరీతంగా ప్రొఫ్యూజ్ స్వెట్టింగ్ పడితే ఆ చెమట వాసన రావడమే తప్ప జనరల్గా బాడీ స్మెల్ అనేది ఎవరికి ఉండదు. అలా కాకుండా పిత్త శరీరం వాళ్ళకి బాడీ స్మెల్ ఉంటుంది. మీరు ఏం అబ్జర్వ్ చేయకపోయినా ఓ పర్సన్ దగ్గరికి వెళ్ళి జస్ట్ కూర్చొని వాళ్ళ బాడీ నుంచి ఒక విధమైనటువంటి, అంటే వాళ్ళని రికగ్నైజ్ చేసే స్మెల్ కొంతమంది ఉంటుంది, వాళ్ళ వాసన చూడంగానే పలానోడు వచ్చారని కళ్ళు మూసుకొని చెప్పొచ్చు, అలా ఉంటుంది బాడీ స్మెల్. అది యాక్చువల్గా ఈ రికగ్నైజ్డ్ బాడీ స్మెల్ ఉండేది పిత్త శరీరంలోనే ఉంటుంది. బాగుంది కదా, కొంచెం కీన్గా అబ్జర్వ్ చేస్తే మీరే డాక్టర్లు అయిపోతారు. సరేనా? వాచ్ చేస్తూ ఉండండి. ఈసారి మళ్ళీ ఇంకొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్తే.